Hi everyone, welcome back to Aruna's kitchen channel home world. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీకం. కార్తీక మాసంలో వచ్చే ksheerabdi dwadasi నాడు తులసి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఆ మహాపర్వదినం యొక్క విశిష్టత ఈ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాను. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని ksheerabdi dwadasi లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. ఫ్రెండ్స్, మరి లేటెందుకు, క్షీరాబ్ది తులసి పూజ చూసేద్దామా? ముందుగా తులసికోట దగ్గర క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకొని దీపాలు అలంకరించుకోవాలి. నూనె దీపాలు ఎనిమిది అమర్చుకున్నాను. అలాగే ఉసిరి దీపాలు కూడా అమర్చుకున్నానండి. పిండితో ప్రమిదలు చేసి నెయ్యి దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా మనం భావిస్తాం. అందుకే మనం ఉసిరి దీపాలు కూడా వెలిగించాలి. తులసీమాత అష్టోత్తరాలు కథ అన్నీ చెప్పుకొని దీప ధూప నైవేద్యం సమర్పించుకొని శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసీమాతను వివాహం చేసుకుంటారు కదండి. అందుకే గాజు, పూస, భరణి, అద్దం ఇలాగా తులసీమాత దగ్గర ఉంచామన్నమాట. ఉసిరిక దీపాలు, పిండి దీపాలు లాస్ట్లో వెలిగించుకోవాలండి. తర్వాత హారతి ఇచ్చి పూజ సమాప్తం అవుతుంది. నేను చేసుకున్న సింపుల్గా ద్వాదశి పూజ అండి. తులసికోట దగ్గర ముత్తైదువులకి పిలిచి పండ్లు, రవికి వస్త్రము తాంబూలంలో ఉంచి వాయనం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున పాటించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పురోహితులు చెప్తుంటారు. తులసి పూజ ద్వాదశి గడియలు ఉన్నప్పుడే చేసుకోవాలండి. తెల్లవారి ద్వాదశి రోజు బ్రాహ్మణులకు యథాశక్తి స్వయంపాక దానం, శాలిగ్రామ దానం ఇవ్వాలి. ఫ్రెండ్స్, మా ఇంట్లో నేను చేసుకున్న సింపుల్ ksheerabdi dwadasi pooja ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.